ఈ ప్రపంచంలో అందరూ అనుకుంటారు నేను అర్జునుడిలాగా అవ్వాలి అని, అర్జునుడికి లాగానే వాళ్లకు కూడా గాండీవం దొరకాలని అనుకుంటారు. కానీ అందరూ మర్చిపోయేదేమిటంటే అర్జునుడు ఏదైతే సాధించాడో తానే స్వయంగా సంపాదించుకున్నాడు. ఒకవేళ మీరు కూడా అర్జునుడిలాగే గాండీవాన్ని పొందాలి అనుకుంటే అప్పుడు మీరు కూడా అర్జునుడిలాగానే శ్రేష్టమైన కోరికను కలిగి ఉండాలి. దానికి తగ్గ కర్మని మీరు ఆచరించాలి. అది మరింత శక్తివంతం అవటానికి మీరు సర్వశ్రేష్టమైన యుద్ధ వ్యూహాన్ని రచించాల్సి ఉంటుంది. అందుకోసం మీరు కొత్త కొత్త ధాతువులను వెతకాల్సి ఉంటుంది, వాటి గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. అప్పుడే మీ కోరిక నెరవేరుతుంది. అర్జునుడిగా మారటం సులభమే ఒకవేళ మీరు వాటిని ఎలా పొందాలో తెలుసుకుంటే. కేవలం కలలు కనేవాళ్లు అర్జునుడిగా ఎప్పటికీ మారలేరు. ఎందుకంటే ఎవరైతే అజ్ఞాతవాసాన్ని గడపగలరో, ఎవరైతే ఘోర తపస్సును చేయగలరో, ఎదురు చూడగలరో, అలాగే కష్టపడగలరో వాళ్లే అర్జునుడిగా మారగలరు. కర్మ చేయటం నేర్చుకోండి. అలాగే నాతో పాటు ప్రేమగా చెప్పండి, radha krishna.